అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. టీ ట్వంటీ ప్రపంచ కప్లో టీమిండియా రెండు మ్యాచ్ల్లో విజయం సాధించి మంచి ఫామ్లో చెప్పుకోవచ్చు. ఇక ఈ క్రమంలో సోషల్ మీడియాలో ఒక స్టార్ ఆల్రౌండర్ పైన మన ఫ్యాన్స్ అయితే మామూలుగా వేసుకోవడం చెప్పలేదు ఫ్రెండ్స్. ఆ స్టార్ ఆల్రౌండర్ ఎవరో కాదు, మన రవీంద్ర జడేజా. రవీంద్ర జడేజా రెండు వేల తొమ్మిది నుంచి టీ ట్వంటీ ప్రపంచ కప్లో ఆడుతున్నాడు. ఇప్పటి వరకు మన రవీంద్ర జడేజా మరి ఎనిమిది టీ ట్వంటీ ప్రపంచ కప్ ఆడాడు. రెండు వేల ఇరవై రెండు ఒక్క టీ ట్వంటీ ప్రపంచ కప్ మాత్రమే తను గాయంతో దూరంగా ఉండడం మరి జరిగింది. ఏదేమైనా కూడా ఇప్పటివరకు తొంభై ఐదు మ్యాచ్లో అన్నట్టు తొంభై ఐదు రన్స్ కొట్టిన మన జ రవీంద్ర జడేజా పది మ్యాచ్లకు తన బ్యాటింగ్ అవకాశం వచ్చింది. తొంభై ఆరు బంతుల్లో తొంభై ఐదు రన్స్ కొట్టి ఇప్పటివరకు ఒక మేటి ఇన్నింగ్స్ కూడా ఆడకపోవడంతో అభిమానులందరూ ఒక్కసారిగా చర్చనీయంగా చెప్పుకొని చెప్పుకొని చెప్తున్నారు ఫ్రెండ్స్. వాస్తవానికి రవీంద్ర జడేజా ఫీల్డింగ్లో, బ్యాటింగ్లో మూడు మరి విభాగాల్లో అద్భుతమైన ఆటగాడైనటువంటి మన రవీంద్ర జడేజా మరి గత పాకిస్తాన్ మ్యాచ్లో ఆదుకుంటాడు అనుకుంటే ఆదుకోవడం కాదు కదా, ఒకటే బంతికి అవుట్ అయ్యి అందరూ నోట విమర్శలు పాలయ్యేందుకు అని చెప్పుకోవచ్చు. వాస్తవానికి బ్యాటింగ్కు అనుకూలించే పిచ్చి కూడా కాదన్న నేపథ్యంలో ఎలాగైనా కూడా కనీసం ఒక రెండు ఓవర్ల పాటు ఉంటాడులే అనుకున్న వేళ అయితే తనకే సాధ్యమైన రీతిలో మంచిగా సింపుల్గా క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యి విమర్శల పాలవుతున్నాడు మన రవీంద్ర జడేజా. రవీంద్ర జడేజా ఇంతకు ముందు కూడా మరి ఏ ఒక్క ఫామ్లో కూడా తను లేనప్పటికీ మంచి ఇన్నింగ్స్లో అదరగొట్టినట్టు మరి రవీంద్ర జడేజా అద్భుతమైన ఫామ్లో రావాలని చెప్పి అభిమానులు కోరుకుంటున్నారు. ఎందుకంటే వాస్తవానికి రవీంద్ర జడేజాగా కనుక ఒక్కసారి కనుక ఫామ్లోకి వస్తే మాత్రం తన ఎక్స్పీరియన్స్ ఆటగాడు కాబట్టి తప్పకుండా టీమిండియాలో కీలక పాత్ర పోషిస్తాడు. తను ఫామ్లో రావాలని చెప్పి చాలామంది కోరుకుంటున్నారు. ఎందుకంటే నెంబర్ సిక్స్ కానీ నెంబర్ సెవెన్ కానీ అద్భుతమైన ఆటగాడు రవీంద్ర జడేజా. మరి ఐపీఎల్లో కూడా రాణించిన రవీంద్ర జడేజా తన బ్యాట్ తోటి, బౌలింగ్ తోటి, బంతి తోటి అంటే మూడు విభాగాలు రాణించే ప్రతి ఒక్క క్రికెట్ ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. గత మ్యాచ్లో విఫలమైన పర్వాలేదు, కానీ నెక్స్ట్ మ్యాచ్లో కూడా మంచి ఫామ్లోకి వచ్చి టీమిండియాలో విజయాల్లో కీలక పాత్ర పోషించాలని అభిమానులు కోరుకుంటున్నారు.